హరి ఓం. శం నో మిత్రశం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఇంకా దీని ప్రయోజనం ఏంటి? ఇప్పుడు ఇవన్నీ మనం తెలుసుకున్నాం. రాశిచక్రాన్ని 4 భాగాలుగా చేసాం, 4 తత్వాలుగా. చరాస్థిర దుస్వభావరాశులు 3 × 4, అగ్ని, పృథివీ, వాయువు, జలము 4 × 3 రాశులు, 12 రాశులు. దీనివల్ల ఉపయోగం ఏంటి మనం అనేటటువంటి దీనికి ఏదో ప్రయోజనం ఉండాలిగా. మనం ఏ విభాగం చేసినా, ఏ సాంకేతికంగా మనం చెప్పుకున్నా, సృష్టి ప్రకారంగా మనం చెప్పుకున్నా, ఏం చేసినా కూడా నాకు ప్రయోజనం అనేది లేకుండా సృష్టిలో ఏది జరగదు. మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ సృష్టిలోని చిక్కు సమస్యల నుండి మనం తను తాను ఉద్ధరించుకోవడానికి గుప్త విద్యా సాధకుడు అపసవ్య రాశిచక్ర మార్గాన్ని అనుసరించాలి. ఇక్కడే మనకి మొత్తం చికాకంతా వస్తుంది. అపసవ్య రాశిచక్రం అంటే ఏంటి? యాంటీ క్లాక్ వైజ్ అనుకున్నాం కదా, మొట్టమొదటి చెప్పుకున్నాం ఈ spiritual astrology బిగినింగ్లో. అదే one of the most 3 aspects in spiritual astrology. Anti clockwise అంటే ఏంటి? అపసవ్య మార్గం అంటే ఏంటి? మేషం నుంచి వెనక్కి మీనము, తర్వాత కుంభము, మకరము, అట్లా ఆ మార్గాన్ని ఎంచుకోవాలి సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. ఆ మార్గాన్ని ఎట్లా మనం ఎంచుకుంటాం? మనం మన హారోస్కోప్ మనం చూసుకుంటున్నాము. గ్రహాలన్నీ ఏ మార్గంలో, సవ్య మార్గంలో పయనిస్తాయంటే మేషంలో నుంచి వృషభము, వృషభంలో నుంచి మిథునము, కర్కాటకము అట్లా వెళ్తాయి. అట్లాగే గ్రహాల దశలు కూడా అట్లానే వెళ్తూ ఉంటాయి. దశలు, దేవమాన దశలు అంటే ప్రోగ్రెషన్ కూడా మనం క్లాక్ వైజ్లోనే చేస్తాము. ఏదైనా క్లాక్ వైజ్లోనే మనం చేసి చూసుకుంటాం. మనం మాస్టర్ గారు ఏం చెప్తున్నారంటే అక్కల్టిస్ట్ అంటే గుప్త విద్యా సాధకుడు అక్కల్టిస్ట్ అని అర్థం. అంటే గుప్త విద్య అంటే రహస్య విద్య, గుప్త విద్య అంటే అర్థం ఏంటంటే మామూలుగా సాంప్రదాయబద్ధంగా మనకు ఉన్నటువంటి సాధనా మార్గాలు, అష్టాంగ యోగం లేకపోతే పతంజలి యోగ సూత్రాలు ఏదైనా సరే ఆ యమ నియమ ఆసన ప్రాణాయామ అట్లా ఆ మార్గంలో ఇదంతా కూడా ఒక మార్గం. అది అక్కల్టిస్ట్ అనే పదం ఎప్పుడు వాడతారంటే సృష్టిలోని రహస్యాలు అర్థం చేసుకుని మనలో ఉన్నటువంటి ప్రజ్ఞల తాలూకు రహస్యాలని తెలుసుకుని ప్రకృతి ధర్మాల్ని అర్థం చేసుకుని సృష్టి ధర్మ సృష్టి తత్వం అంతా వ్యాపించి ఏదైతే ఉన్నదో అదే తనలో కూడా ఉంది అనే దాన్ని అర్థం చేసుకుని, తనలో ఏదైతే ఉన్నదో అది మొత్తం అంతా వ్యాపించి ఉన్నది అనే దాన్ని అర్థం చేసుకుని, తను వ్యాపనం చెందడానికి అంతర్గతంగా ఏ ప్రజ్ఞలు అయితే తనలో రహస్యంగా నిగూఢంగా నిక్షిప్తంగా ఉన్నాయో వాటిని ఉపయోగించుకొని, వాటిని సాధించుకొని, వాటిని మేల్కొలిపి తన చుట్టూలో ఉన్న మహావిశ్వంలో ఉండేటటువంటి ప్రజ్ఞలతో అనుసంధానం చేసుకుని ఈ సాధన క్రమాన్ని దానికి సంబంధించినటువంటి అధ్యయనం చేసి, దానికి సంబంధించిన సాధనలు చేసి, అలాగ తనను తాను తెలుసుకోవటం అనేటటువంటి ఒక విధానాన్ని అక్కల్టిజం అంటారు, బ్రహ్మ విద్యా సాంప్రదాయం అంటారు. మొట్టమొదటి దాన్ని ఆత్మవిద్యా సాంప్రదాయం అంటారు. ఆత్మవిద్య అంటే తన తాను తెలుసుకోవటం, తనలో ఉన్నదే సమస్తంగా వ్యాపించిందని తెలుసుకోవడం ఆత్మవిద్య ద్వారా, సమస్తం అంతా వ్యాపించి ఉన్నదే తనలో కూడా ఉందని తెలుసుకోవడం అనేటటువంటిది సృష్టి ధర్మాలను అర్థం చేసుకోవడం అనేది, విశ్వధర్మాలను అర్థం చేసుకోవడం అనేటటువంటిది. ఆ సైన్స్ మొత్తం తెలుసుకునే సాధన చేసుకునే దాన్ని బ్రహ్మ విద్య అని. అంటే వేల పరిభాషలో సుమా బ్రహ్మ విద్య అనేదానికి మనకి భారతదేశంలో మన ఉపనిషత్తుల్లో కానీ, లేకపోతే అనువాదంలో కానీ, లేకపోతే మన ఆధ్యాత్మిక పరిభాషలో బ్రహ్మ విద్య అనే దానికి అర్థం వేరుగా ఉండొచ్చు. అక్కల్టిజం అండ్ మిస్టిసిజం అని Djwal Khul మహర్షి దేన్నైతే వాడతారో దానికి నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను సుమా. అంతేగాని ఆత్మవిద్యకి చాలా పెద్ద లోతైన అర్థం ఉంటుంది, బ్రహ్మ విద్యకి అంతకన్నా లోతైన అర్థాలు ఉంటాయి. నేను ఆ డైమెన్షన్లో చెప్పట్లేదు, ఈ డైమెన్షన్లో చెప్తున్నాను. ఇక్కడ మాస్టర్ గారు ఏ భావంతో వాడారో అది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ సృష్టిలోని చిక్కు సమస్యల నుండి తను తాను ఉద్ధరించుకోవడానికి గుప్త విద్యా సాధకుడు అపసవ్యం రాశిచక్ర మార్గాన్ని అనుసరించాలి, యాంటీ క్లాక్ వైజ్ అని అనుసరించాల్సి అని చెప్తున్నారు. అది ప్రిడిక్టివ్ అస్ట్రాలజీలో అనుసరించడం కాదు, మనం సాధనలో ఆ మార్గాన్ని అనుసరించాల్సి అని చెప్తున్నారని మీరు అర్థం చేసుకోవాలి. అంతేగాని మీరు ఈ రోజు నుంచి మొదలుపెట్టి మీ జాతకాన్ని వెనక్కి తిప్పి చేసుకోవడం చేస్తే ఏం అర్థం కాదు మొట్టమొదట. రెండవది మన కన్ఫ్యూజన్లో పడిపోతాం. అందుకు నేను ఇంత డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వృషభ రాశి నుండి లేదా భౌతిక జగత్తులోని మానవుని నుండి అతను మేషరాశిలోకి అడుగుపెట్టాలి. అంటే భౌతిక తత్వంతో మొదలుపెట్టారు మాస్టర్ గారు. భౌతిక తత్వంతో ఎందుకు మొదలుపెట్టారు? స్థిరరాశి అయినటువంటి భౌతిక తత్వంతో మొదలుపెట్టారు. ఎందుకు? సృష్టిలో అంతా కూడా ఆకాశంలోంచి వాయువు, వాయువులో నుంచి అగ్ని, అగ్నిలో నుంచి జలము, జలంలోంచి పృథివీ, కిందకి వెళ్ళడానికి లేదు. మళ్ళీ ఇక్కడి నుంచి పృథివీ తత్వంలో నుంచి మళ్ళా రివర్స్గా మన బ్యాక్కే వెళ్ళాలి.
ఈ పాయింట్ జాగ్రత్తగా అర్థం చేసుకో. పృథ్వీతత్వానికి వచ్చింది, పృథ్వీతత్వం కంటే కిందకి ఎక్కడికి వెళ్తాము, ఎక్కడికి వెళ్ళగలం మనం? వెళ్ళాం. ఆల్రెడీ మనం ఒక శరీరం అనేది, ఒక ఆకారం అనేది, ఒక పదార్థం అనేది ఏర్పడిన తర్వాత పదార్థం కంటే కిందకి వెళ్ళినా ఎక్కడికి వెళ్తాం మనం? అణువుల దాకా వెళ్తాము. అణువులు కూడా పైనుంచి కిందకి వచ్చినవి అవి కదా. మళ్ళీ అవి నెమ్మదిగా అణువులన్నీ నెమ్మది నెమ్మదిగా అవి కూడా నెమ్మదిగా మళ్ళీ వచ్చిన దారంటే మళ్ళీ వెనక్కి వెళ్ళాల్సిందే. అందుకు మాస్టర్ గారు ఏం చేశారంటే పృథ్వీతత్వంతో కూడినటువంటి వృషభ రాశిని స్టార్టింగ్ పాయింట్గా తీసుకున్నారు. ఈ లాజిక్ మనం అర్థం చేసుకోవాలి. భౌతిక జగత్తులోని మానవుల నుండి అతను మేషరాశిలోకి అడుగు పెట్టాలి. అది అగ్నితత్వం రాశి కాబట్టి పరమాత్మలోని పదార్థ పరిమితులను దహించి శిరసాగ్రంలో ప్రయాణిస్తుంది. ఇది అతను వృషభం నుంచి అంటే భూతత్వం నుంచి అగ్నితత్వంలో అడుగు పెడతాడు మేషంలోకి. ఎందుకు అడుగు పెడతాడు అన్నట్లయితే అగ్నితత్వపు రాశి కాబట్టి పరమాత్మలోని పదార్థ పరిమితులను దహించి, అంతా మొత్తం అంతా పరమాత్మమే కదా. ఈ పరమాత్మ అనే దాంట్లో ఈ మొత్తంలో ఉండే పదార్థాన్ని దహించి శిరసాగ్రంలో ప్రయాణిస్తుంది. ఇది అంటే ఆ మొత్తం అగ్నితత్వం, అగ్ని తాలూకు లక్షణం ఏంటి? దాంట్లో ఏం వేస్తే అదంతా కూడా దహించి వేస్తుంది. తాము అగ్నివర్ణం తపసా జ్వలంతీం కదా, ఆ దహించి వేస్తుంది. దహిస్తే ఏమవుతుందంటే ఆ దహించడం వల్ల ఏమవుతుంది అన్నట్లయితే అది శిరసాగ్రం దాకా వెళ్తుందటండి. శిరసాగ్రంలో ప్రయాణిస్తుంది సుమా అని చెప్తున్నారు. ఈ పదార్థం అంతా దహించబడిన తర్వాత మేషరాశిలో అగ్నితత్వ రాశిలో శిరసాగ్రం అంటే అర్థం ఏంటి? శిరస్సుకి అగ్రం అంటే సహస్రారంలో అక్కడ ప్రయాణిస్తుంది సుమా అని చెప్తున్నారు. ఇక్కడ ఎంతైనా మనం చెప్పుకోవచ్చు. శిరసాగ్రంలో ప్రయాణిస్తుంది కాబట్టి చాలా యోగా స్కూల్స్లో యోగ మార్గంలో ఏం చేస్తారంటే భూమధ్యానికి పైన ఉంటుంది కదా శిరస్సు. సో శిరస్సుకి అభిముఖంగా భూమధ్యంలో ఒక జ్యోతిని ధ్యానం చేయమని చెప్తారు. గోల్డెన్ లైట్ని ఇక్కడ భూమధ్యంలో ధ్యానం చేయమని చెప్తారు. ఆ జ్యోతి ఎప్పుడు ఎలా ఉంటుంది? ఊర్ధ్వంగానే వెలుగుతూ ఉంటుంది. అది అది శిరస్సును సూచిస్తూ ఉంటుంది. అది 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 జరుగుతుంది ఆ ధ్యానం వల్ల. లేకపోతే చాలా మాటలు మనం చెప్పుకున్నట్టుగా master cvv గారి తాలూకు ప్రేయర్ రెండు పూట్ల ఎవరైతే చేసుకుంటూ ఉంటారో వాళ్ళు please let me receive the influx of the plenty of prana అనగానే అది నా సహస్రారంలో నుంచి కిందకి దిగి వస్తుంది కాబట్టి అక్కడ కూడా ప్రేరణ జరుగుతుంది. ఇవన్నీ కలిపి మనం అర్థం చేసుకోవాలి. ఎందుకు ప్రేయర్ చేసుకోవాలి, ఎందుకు భూమధ్యంలో ఒక లైట్ని మనం ధ్యానం చేయాలి, ఆ లైట్ ఊర్ధ్వముఖంగా ఎందుకు వెలుగుతూ ఉంటుంది అంటే ఇవి కారణాలు. ఇవన్నీ కూడా కలిపి ఒక్కసారి మనకి జ్ఞప్తికి వచ్చినప్పుడు, జ్ఞాపకానికి వచ్చినప్పుడు ఆ గుర్తుకు రావడం అనేది ఒక ధ్యాన ప్రక్రియ. అది గుర్తుపెట్టుకోండి, ఓకేనా?
తపో అగ్ని ద్వారా అతను అతనిలోని ధర్మాలను ఒక ఉన్నత ధర్మంలో కరిగించాలి. తపో అగ్ని ద్వారా, అదే అందుకే ఎప్పుడైతే రిపీట్ చేస్తుంటా కదా, తాము అగ్నివర్ణం తపసా జ్వలంతి, దుర్గాదేవిని మనం అలా కీర్తన చేస్తాం. అంటే తపస్సు అనే అగ్ని అనుకోవాలి. తపో అగ్ని ద్వారా అతను అతనిలోని ధర్మాలను ఒక ఉన్నత ధర్మంలో కరిగించాలి. ఏవైతే దిగువ లోకాల్లో ఉండే ధర్మాలు ఏవైతే ఉన్నాయో అవి ఉన్నతమైనటువంటి ధర్మాలలో వాటిని కరిగించాల్సి అని చెప్తున్నారు. తదుపరి మెట్టులో అతనిలోని అగ్నిని జలముతో మేళవించడానికి అతను మీన రాశిలోకి ప్రవేశించాలి. తర్వాత ఏమవుతుంది? మేషరాశికి వెనక రాశి ఏంటిది? మీన రాశి. మీన రాశి ఏ తత్వం అది? జలతత్వ తత్వం అది. అదేం చెప్తున్నారంటే మాస్టారు, అతను అగ్నిని జలముతో మేళవించడానికి అతను మీన రాశిలోకి ప్రవేశించాలి. అగ్నితో జలముల్లోకి ప్రవేశించాలటండి. అగ్నిని తీసుకెళ్లి జలములతో కలపాలట. అది కుదురుతుందా? మామూలుగా మంట తీసుకెళ్ళి వెలుగుతున్నటువంటి లైట్ తీసుకెళ్ళి నీళ్ళలో పోసామనుకోండి, నీళ్ళలో వేస్తే ఆరిపోతుంది. నిప్పు కనుక తీసుకెళ్ళి నీళ్ళలో వేసామనుకోండి, ఆరిపోతుంది. అది అంటే భౌతిక స్థాయిలో సాధ్యం కాదని తెలుసుకో. అది చెప్పడం ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు. భౌతిక స్థాయిలో మంటను తీసుకెళ్ళి నీళ్ళలో వేస్తే ఆ మంట ఆరిపోతుంది. సో అగ్నిని తీసుకెళ్ళి మేళవించాలి జలతత్వంలో అంటే ఇది భౌతిక స్థాయిలో సాధ్యం కాదు. అసలు యాంటీ క్లాక్ వైజ్ అపసవ్య దిశ అనేటటువంటిదే భౌతిక కక్ష అంటే యమ నియమ ఆసన ప్రాణాయామ ధారణ, ఆ స్థితులు దాటిన తర్వాత సాధ్యమయ్యేది. నిర్వాణ లోకంలో అడుగుపెట్టిన తర్వాత, ఐదవ లోకంలో అడుగుపెట్టిన తర్వాత అప్పుడు ఆలోచించాల్సిన విషయం అది. అది మాస్టర్ ఇక్కడ మనకి చెప్తున్నారు. అతనిలోని జలతత్వం అగ్నితత్వాన్ని ఆర్పేయకుండా, లేదా అతనిలోని అగ్నితత్వం జలతత్వానికి ఇబ్బంది కలిగించకుండా అతను క్రమశిక్షణ ఇంద్రియ నిగ్రహం ద్వారా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి అని. అగ్నితత్వాన్ని జలతత్వం ఆర్పేయకూడదు. అగ్నితత్వం వల్ల జలతత్వం డిస్టర్బ్ కాకుండా ఏం చేయాలన్నట్లయితే జలతత్వం అగ్నితత్వాన్ని ఆర్పేయకుండా, అదే అగ్నితత్వం జలతత్వానికి ఇబ్బంది కలిగించకుండా అతను క్రమశిక్షణ ఇంద్రియ నిగ్రహం ద్వారా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకదాన్ని ఒకటి ఆర్పేయకుండా, ఒకదాన్ని ఒకటి భంగం కల్పించకుండా ఇంద్రియ నిగ్రహం ద్వారా సరైన శిక్షణ ద్వారా ఆ రెండింటికి కూడా సమన్వయం చేయాల్సి అని చెప్తున్నారు. వెనుముక పైకి ఊర్ధ్వముఖంగా వెళ్ళే విధంగా మృదువుగా అతను ఆవిరిని తయారు చేసుకోవాలి. వెన్నుముక పైకి ఊర్ధ్వముఖంగా వెళ్ళే విధంగా మృదువుగా అతను ఆవిరిని తయారు చేసుకోవాలి. ఇది యోగ ప్రక్రియలు. అంటే ఒక యోగ ప్రక్రియ ఉంటుంది. మీరు అడగవచ్చు, మీరు ఆ ప్రక్రియ మాకు చెప్పొచ్చు కదా అని. అది ఇక్కడ ఇలాంటి ప్లేస్లో అది చెప్పకూడదు. అంటే ఏ లోకం నుంచి మనం నిర్మాణ లోకంలోకి వెళ్ళాక తప్ప ఈ ప్రక్రియ ప్రారంభం కాదు సుమా అని చెప్పుకుంటూ ఈ వెనుముక ద్వారా ఊర్ధ్వముఖంగా వెళ్ళే విధంగా ఆవిరి ఎట్లా తయారు చేసుకోవాలనేటటువంటిది ఒక ప్రాణాయామ ప్రక్రియ ద్వారా అది కుదురుతుంది. ఆ ప్రాణాయామ ప్రక్రియ అనేటటువంటిది ఎప్పుడు గుర్తుందంటే ఆహార నియమాలు పాటించి సాంప్రదాయంగా చెప్పినటువంటి అనేక రకమైనటువంటి ప్రాణాయామాలు చేసి ప్రతిరోజు నాడీ మండలాన్ని శుద్ధి చేసుకుని ఆహారంతో ధాతువుల్ని పవిత్రీకరణం చేసుకుని సద్గ్రంథ పఠనంతో సత్పురుషుల సాంగత్యంతో సద్గురువుల తాలూకు సాన్నిధ్యంతో మనలో ఉండేటువంటి ఆరా, మన చుట్టూ ఆరా ఏదైతే ఉంటుందో దాన్ని బాగా మ్యాగ్నటైజ్ చేసుకుని మనస్సులో భావాల్లో ఎక్కడా నేను నాది అనే భావం లేకుండా సమస్త లోకాలు క్షేమంగా ఉండాలనేటటువంటి ఒకే ఒక భావన, శాంతి, ఆనందము, అట్లాంటి స్థితిలో వచ్చినప్పుడు ఇట్లాంటి ప్రక్రియలు గురువు మనకి ఉపదేశం చేసినప్పుడు ఊర్ధ్వముఖంగా మన ప్రజ్ఞ మూలాధారం నుంచి క్రమక్రమంగా బయటకు వెళ్తున్నప్పుడు జరగకూడని సంఘటనలు అవి మనకి జరగవు. అది అంటే నాడీ మండలం పరిపుష్టిగా లేకపోయినా, ధాతువులు పవిత్రంగా లేకపోయినా, నర్వస్ సిస్టమ్ బలంగా లేకపోయినా, శరీరంలో ఏది సరిగ్గా అలైన్మెంట్ అంటాం మనం, అలైన్మెంట్ లేకుండా ఇట్లాంటి ప్రక్రియలు మనం సాధన చేస్తే ఏమవుతుందంటే షార్ట్ సర్క్యూట్ జరిగితే ఏమవుతుందో ఇంట్లో ఎలక్ట్రిసిటీలో అదే జరుగుతుంది. సో కానీ విషయం తెలుసుకోండి, ఎప్పటికైనా పనికి వస్తుంది. వెనుముక పైకి ఊర్ధ్వముఖంగా వెళ్ళే విధంగా మృదువుగా అతను ఆవిరిని తయారు చేసుకోవాలి. తత్ఫలితంగా అతనిలో అగ్నితత్వము జలతత్వము రెండూ కలిపి ఉన్నతమైన వాయుతత్వంగా పరిణామం చెందుతుంది. అది ఆ సాధనలో ఏమవుతుందంటే జలతత్వం వాయుతత్వం రెండు కూడా కలిసి అది ఏమవుతుందన్నట్లయితే జలతత్వం అగ్నితత్వం రెండు కూడా కలిసి వాయుతత్వంగా పరిణామం చెందుతుంది. అందుకనే ప్రాణాయామం అనే పదం వాడండి, అది చెందుతుంది. అక్కడ దాకా ఎందుకండి, ఇప్పుడు నీళ్ళని మనం పొయ్యి మీద పెట్టాము, కింద మంట పెట్టాము, ఆ నీళ్ళన్నీ ఏమవుతాయి తర్వాత క్రమక్రమంగా నీళ్ళు ఆవిరి అవుతాయి. అదే చెప్తున్నారు మాస్టర్ ఇక్కడ. నీళ్ళలో అగ్నిని, అగ్నిలో నీళ్ళు మనం పోయలేదు. ఒక పాత్రలో నీళ్లు పెట్టుకున్నాము, కింద స్టవ్ వెలిగించాము, మంట పెట్టాము, అది అగ్ని. పాత్రలో నీళ్ళు ఉన్నాయి, ఆ పాత్ర వేడెక్కింది, నీళ్ళు వేడెక్కుతుంది, నీళ్ళు వేడెక్కిన తర్వాత ఏమవుతుందంటే నీళ్ళు వేడెక్కి ఆవిరిగా వేపరిగా మారిపోయి వాళ్ళ స్పేస్లో కలిసిపోతున్నారు, ఆకాశంలో కలిసిపోతున్నారు. పృథ్వీ అంటే మనం స్టవ్ పెట్టినటువంటి ప్లేస్ అనుకోండి, దాని తర్వాత మంట పెట్టామండి. వృషభ రాశి స్థిర రాశి, భూతత్వపు రాశి. ఒక పీట మీద ఒక ప్లాట్ఫామ్ మీద అది స్థిర రాశి, భూతత్వం. అది స్టవ్ పెట్టాము, వెలిగించాము. మేష రాశి అగ్నితత్వపు రాశి. దాని మీద ఒక కెటిల్ పాత్ర పెట్టి నీళ్లు పోసాము. మీన రాశి, మీన రాశి ఏంటది? వాయుతత్వపు రాశి. పొయ్యి వెలిగించాము. నీళ్ళన్నీ కూడా ఆవిరిగా బయటికి వెళ్తున్నాయి. మీన రాశి తర్వాత రాశి ఏంటి వెనక్కి వస్తాయి? కుంభము, వాయుతత్వపు రాశి. ఇప్పుడు ఏమైంది? భూతత్వంలో అగ్నితత్వం, అగ్నిలో నుంచి వెనక్కి వచ్చినట్లయితే నీరుతత్వం, జలతత్వం, అందులో నుంచి వెనక్కి వచ్చినట్లయితే కుంభరాశి, వాయుతత్వం. అది ఇదే మాస్టర్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అలా అర్థం చేసుకోవాలి. ఇది రాశి చక్రాన్ని ఇలా వెనక్కి తిప్పుకున్నప్పుడు మనం తిప్పుకున్నప్పుడు అప్సరి యాంటీ క్లాక్ వైజ్ దాంట్లో రివర్స్ రివీల్ అంటాం మనం దీన్ని. యాంటీ క్లాక్ వైజ్ కాదు, రివర్స్ రివీల్ అని వాడతారు మాస్టర్ గారు దీన్ని. అప్పుడు ఏమవుతున్నట్లయితే ఇలా అర్థం చేసుకోవాలి దాన్ని. ఇది చెప్తున్నారు. ఇప్పుడు తాను ఒక సంపూర్ణమైన మానవునిగా కుంభరాశిలో తెలుసుకుంటాడు. అప్పుడు పర్ఫెక్ట్ హ్యూమన్ బీయింగ్గా ఈ వాయుతత్వంలోకి వచ్చేటప్పటికి కుంభరాశిలో తెలుసుకుంటాడు సుమా అని చెప్తున్నారు. విషవద్బిందువు మార్గమున వృషభ రాశి నుండి కుంభరాశికి 90 డిగ్రీలు ఉంటుంది. అది జాతుల పరిపూర్ణత చెందేలా మార్గం చూపిస్తుంది. అందువల్ల కుంభయుగము భూమి మీద పరిపూర్ణమైన జాతిని తీసుకువస్తుంది. అది అంటే ఈక్వినాక్సెస్ ఏదైతే ఉందో ఆ మార్గంలో వృషభ రాశి నుంచి కుంభరాశి నాలుగో రాశి కాబట్టి 90 డిగ్రీలు ఉంటుంది. ఇది జాతులు పరిపూర్ణ చెందేలా మార్గం చూపిస్తుంది. మానవ జాతులు ఏవైతే ఎన్ని జాతులు ఉన్నప్పుడు కూడా అవి ఒక పెర్ఫెక్షన్ అనే స్టేట్కి వచ్చేటట్టుగా అది ఇండికేట్ చేస్తుంది సుమా అని చెప్తున్నారు. అందువల్ల కుంభయుగము భూమి మీద పరిపూర్ణమైన జాతిని తీసుకువస్తుంది. అది ఎక్కడైనా ఏజ్ అని అనుకుంటాం కదా మనం, అది ఏం చేస్తుందంటే భూమి మీదకి ఒక పరిపూర్ణమైనటువంటి ఒక రేస్, హ్యూమన్ రేస్ని తీసుకొస్తుంది సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. ఈ లెసన్ మీద మీరు చాలా ఎక్కువ దృష్టి పెట్టాలి. నేను వీలైనంత వరకు మీకు అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ప్రయత్నం చేశాను. దాని మీద మీరు మనసు పెట్టినట్లయితే ఇంతకన్నా ఎక్కువగా కూడా మీకు అర్థమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఒకటి రెండు సార్లు చదువుకుని దాని మీద మనసు పెట్టండి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.